అవని శ్రీకర్ పూజారి నారాయణరావు గారు ఉన్న గుడికి వెళ్తారు. అప్పుడు నారాయణరావు పూజారి గారు అక్షయ్ను కన్న తల్లి ఎవరో కానీ నిజంగా చాలా అదృష్టవంతురాలమ్మా అని చెప్పి అవనికి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు అవని చాలా సంతోషంగా ఆ అదృష్టవంతురాలు ఎవరో కాదండి నేనే అని చెప్పి పూజారి నారాయణరావు గారికి చెప్తూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి అక్షయ్ చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు అని చెప్పి పూజారి నారాయణరావు గారు అడుగుతూ ఉంటారు. దసరా ముందు రోజే మా బిడ్డను మేము దూరం చేసుకున్నాము. మేము చేసిన ఎంక్వైరీ ప్రకారం ఒక ఆవిడ అదే రోజు బిడ్డను తీసుకొచ్చి అమ్మవారి ముందు వదిలిపెట్టి వెళ్ళింది అని అవని శ్రీకర్ చాలా సంతోషంగా పూజారి గారికి చెప్తూ ఉంటే పూజారి గారు అక్షయ గుడిలో ఉన్నప్పుడు మొదటిసారిగా చూడటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. అలా అని రుజువేంటమ్మా, అక్షయ మీ కూతురే అని రుజువేంటి అని చెప్పి పూజారి గారు అవనిని అడుగుతూ ఉంటారు. మా బిడ్డ దూరం అయినప్పటి నుంచి చూసిన ఒక ప్రత్యక్ష సాక్షి ఇదంతా చెప్పారు అని చెప్పి అవని కళాకారుడు గురించి పూజారి గారికి చెప్తూ ఉంటుంది. ఈ మాటలను దూరం నుంచి వింటున్న అక్షయ చాలా సంతోషపడుతూ ఉంటుంది. నారాయణరావు గారు అక్షయ మా కూతురని మీ నోటితో మీరు చెప్పండి అని చెప్పి శ్రీకర్ నారాయణరావు పూజారిని అడుగుతూ ఉంటే పూజారి గారు ఆలోచిస్తూ ఉంటారు. ఇక పూజారి గారికి ఒకసారి అమ్మవారు కనపడి బిడ్డ జన్మ రహస్యం తెలిస్తే కనుక తల్లికి మరణగండం అని చెప్పిన విషయాన్ని పూజారి గారు గుర్తు చేసుకుంటూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అక్షయే అవని కూతురని పూజారి గారు చెప్తారా చెప్పరా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.